మిత్రులారా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే మరణించడంతో ఆయన కొంత అనారోగ్యం కారణం చేత మరణించడం జరిగింది. సో ఆ మృతి వెనుక కూడా చాలా అంటే ఒక పెద్ద మిస్టరీ ఉన్నది. ఆయన వైద్యం సకాలంలో అందక మరణించిండా, మరి ఎందుకు మరణించిండు అనేది కూడా ఇప్పటివరకు అంతు చిక్కని ప్రశ్న అది. సో అది పక్కా పెడితే ఖచ్చితంగా అక్కడ ఉప ఎన్నిక అనేది వచ్చింది. గతంలోనే ఈ యొక్క మాగంటి గోపీనాథ్ పైన కోర్టుకు పోయినరు. ఏంటంటే ఆయన ఫస్ట్ భార్యకు విడాకులు ఇవ్వకుండానే సెకండ్ భార్యను పెళ్లి చేసుకోవడం చాలా తప్పు. ఇది భారతీయ చట్టాల ప్రకారం, మన భారతదేశం చట్టం ప్రకారము చాలా తప్పు ఇది. సో కాబట్టి రాజ్యాంగం ప్రకారం తప్పు కాబట్టి ఆయన ఇది అనర్హత వేటు వేయాలని చెప్పేసి కోర్టుకు పోవడం జరిగింది. సో ఆయన చనిపోయిండు. ఎటు చేసైనా మళ్ళీ ఉప ఎన్నిక వచ్చింది. సో మరి ఈ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు, కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు, బీజేపీ అభ్యర్థి ఎవరు అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. సో మేము పబ్లిక్ దగ్గర నుంచి తెలుసుకున్నది, కొన్ని పబ్లిక్ బైట్స్ తీసుకున్న దాంట్లో బీఆర్ఎస్ నుంచి ఎవరైతే బాగుంటుందని చెప్పిర్రు, కాంగ్రెస్ నుంచి ఎవరైతే బాగుంటుందని చెప్పిర్రు, అలాగే బీజేపీ నుంచి ఎవరైతే బాగుంటుందని చెప్పి అనేది మనం ఇప్పుడు చూద్దాం మిత్రులారా. సో ఇది చూసే ముందు ఒక్కసారి ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికలో రెండు వేల పద్నాలుగులో మాగంటి గోపీనాథే గెలిచిండు. టీడీపీ పార్టీ తరఫున యాభై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు మెజార్టీతోని జూబ్లీహిల్స్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో టీడీపీ తరఫున గెలిచిండు మిత్రులారా. సో తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ వచ్చింది. అప్పుడు బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పోటీ చేసిండు. అప్పుడు పదహారు వేల నాలుగు ఓట్లు, అంటే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పదహారు వేల నాలుగు ఓట్ల మెజార్టీతోని మాగంటి గోపీనాథే గెలిచిండు. మొదటగా ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్, అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు, వి నవీన్ యాదవ్ పైన గెలిచిండు. అప్పుడు వి నవీన్ యాదవ్కు నలభై ఒక్క వెయ్యి ఓట్లు వచ్చినాయి. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాంగ్రెస్ అభ్యర్థి మీద విష్ణువర్ధన్ రెడ్డి మీద, అంటే ఇక్కడ ఎక్కువ కూడా ఎవరు కనబడతారంటే మీకు విష్ణువర్ధన్ రెడ్డి, నవీన్ యాదవ్, మాగంటి గోపీనాథే కనబడతారు. ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు అంటేనే వీళ్ళదే హడావుడి ఎక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో పదహారు వేల నాలుగు మెజార్టీ. సో దీంట్లో విష్ణువర్ధన్ రెడ్డి మీద గెలిచిండు, అంటే కాంగ్రెస్ మీద గెలిచిండు. మరి ఇక్కడ కూడా నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి మామూలైన విషయం కాదు. సో ఇక్కడ పదహారు వేల నాలుగు మెజార్టీతోని గోపీనాథ్ బీఆర్ఎస్ అభ్యర్థి కాంగ్రెస్ మీద గెలిచిండు. రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ట్ జరిగిన ఎన్నికలు మాగంటి గోపీనాథే గెలిచిండు. అజారుద్దీన్ మీద గెలిచిండు. అజారుద్దీన్ మీద కూడా దాదాపు పదహారు వేల రెండు వందల చిల్లర ఓట్లతోని గెలిచిండు, మెజార్టీతో మీద గెలిచిండు అజారుద్దీన్ పైన. సో ఇక్కడ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నిలబడ్డాడు. ఆయనకు కూడా బాగానే వచ్చినాయి, ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి. ఇది మాగంటి గోపీనాథ్ మూడు సార్లు వరుసగా గెలిచిండు. సో మొన్న అనారోగ్యం కారణం చేత మరణించిండు. సో ఇప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సిన చర్చ ఏంటంటే ఫస్ట్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ టికెట్ ఎవరికి ఇస్తుంది అనేది ఫస్ట్ చర్చ.
సో బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఎట్టి పరిస్థితులా బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మాగంటి కుటుంబానికే, కుటుంబ సభ్యులకే టికెట్ ఇవ్వాలని కేసీఆర్ డిసైడ్ అయిపోయాడని చెప్పేసి విశ్వనీయ విశ్వసనీయ సమాచారం. ఎట్టి పరిస్థితుల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మాగంటి కుటుంబ సభ్యులలో ఎవరికో ఒక్కరికి టికెట్ ఇవ్వాలనేది కేసీఆర్ ఫిక్స్ అయ్యిండు. ఇంకోటి ఏంటంటే అక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఖచ్చితంగా ఆడ ఉప ఎన్నికల మనం గెలిస్తే రేపు పొద్దున ఒక సందేశం ఇవ్వచ్చు, తెలంగాణలో నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ అని సందేశం ఇవ్వచ్చు. కాబట్టి ఖచ్చితంగా మాగంటి కుటుంబ సభ్యులకే ఈ టికెట్ ఇవ్వాలి అనేది కేసీఆర్ డిసైడ్ అయిపోయాడు, అందులో నో డౌట్. సో విశ్వసనీయ మాకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఖచ్చితంగా మాగంటి కుటుంబ సభ్యులకే ఇస్తాడు. సో ఇక్కడ మరి మాగంటి కుటుంబ సభ్యులు ఇద్దరు బరిలో ఉన్నారు. ఒకటి భార్య సునీత, రెండోది అన్న వజ్రానాథ్, మాగంటి వజ్రానాథ్. ఈ ఇద్దరిట్లలో ఒకటి టికెట్ ఇవ్వాలి. సో ఇక్కడ ఎక్కువ శాతం వజ్రానాథ్కు టికెట్ ఇచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఆయన ప్రయత్నాలు కూడా చాలా విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా సమాచారం. ఎందుకంటే ఇక్కడ భార్యకి ఇచ్చేది ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి కోర్టుకు పోయే అవకాశాలు ఉంటాయి. కొన్ని లీగల్ కాంప్లికేషన్స్, గతంలో గోపీనాథ్ మీద కూడా లీగల్ కాంప్లికేషన్స్ ఉండే. అసలు గోపీనాథ్ చనిపోవడానికి కారణం కూడా ఒక రకంగా ఏంటంటే రెండు రకాల కారణాలు చెప్తారు. ఒకటి కోర్టు నుంచి వెళ్ళి మరి ఈయన అనర్హత వేటు ఏమైనా పడుతుందా అనేది ఒకటి. నెంబర్ టూ ఏంటంటే కుటుంబ సభ్యులను ఎక్కువ కలవకపోయేది, ఇది అన్నను కానీ తల్లిని కలవకపోయేది. తల్లిని కలవాలనుకున్నా అన్న వజ్రానాథ్ని కలవాలనుకున్నా ఆయన సీక్రెట్గా కలిసేది. మరి నాకున్న సమస్యలు ఏందో ఇంట్లో మనకు తెలియదు. సో ఇటువంటి కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ వస్తాయనే ఉద్దేశంతో భార్యకు టికెట్ ఇచ్చే అవకాశం, గోపీనాథ్ భార్యకు టికెట్ ఇచ్చే అవకాశం చాలా తక్కువ ఉన్నది. కాబట్టి నెక్స్ట్ రెండో ప్లేస్లో వజ్రానాథే ఉన్నాడు. సో వజ్రానాథ్ కూడా ఎప్పుడు చూసినా అంటే గోపీనాథ్, మాగంటి గోపీనాథ్కు వెనుకనే ఉండేది వజ్రానాథ్. ఎలక్షన్స్ వచ్చినాయంటే ఈ యొక్క వజ్రనాథ్ అడావుడి మామూలుగా ఉండిపోయేది, వజ్రనాథే ఫైనాన్స్ సమకూర్చేదని చెప్పేసి కూడా చాలామంది క్యాడర్ అనుకుంటారు. ఇప్పుడు క్యాడర్ మొత్తం కూడా గోపీనాథ్కున్న క్యాడర్ మొత్తం కూడా వజ్రనాథ్కి వెళ్ళిపోయింది. వజ్రనాథ్ ఇంటికానే ఉంటారు ఇప్పుడు. వజ్రనాథ్ ఆఫీస్ పెట్టిన ఆ ఆఫీస్కానే ఉంటారు, ఎందుకంటే నేను చూసిన జూబ్లీహిల్స్లో. సో కాబట్టి వజ్రనాథ్కు టికెట్ ఇచ్చే అవకాశం ఇది కనబడతా ఉన్నది. ఇక పోతే నెక్స్ట్ కాంగ్రెస్. మరి కాంగ్రెస్ ఎవరి నుంచి ఎవరికి టికెట్ రావచ్చు అంటే కాంగ్రెస్ ఖచ్చితంగా వి నవీన్ యాదవే, ఇంకెవరికి టికెట్ ఇచ్చే అవకాశం లేదు. అజారుద్దీన్కి రాదు ఈసారి టికెట్, వి నవీన్ యాదవ్కి వస్తుంది. ఎందుకంటే ఈయనకు నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఆరు అంటే ఎంఐఎంలు ఉన్నప్పుడు కూడా అంటే ఎక్కువ మైనార్టీలతో కూడా ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. ఈ యొక్క నవీన్ యాదవ్కు మైనార్టీలతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇటు హిందువుల ఓట్లు అటు మైనార్టీల ఓట్లు క్యాప్చర్ చేయవచ్చు కాంగ్రెస్ నుంచి వెళ్ళని చెప్పేసి. ఎందుకంటే గతంలో ఎంఐఎం పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసినప్పుడు చాలా భారీ మెజార్టీ వచ్చింది, నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఆరు, కొంచెం అయితే గెలుసు.
కొంచెం అయితే తెలుసు. సో కాబట్టి ఆయన ఉన్నాడు. అలాగే అంతకు ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసినప్పుడు కూడా నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు వచ్చినాయి ఇండిపెండెంట్గా కూడా. సో అక్కడ కొంచెం యంగ్ అండ్ డైనమిక్ అనుకోవచ్చు, నవీన్ యాదవ్ను యంగ్ అండ్ డైనమిక్ అనుకోవచ్చు. సో కాబట్టి కాంగ్రెస్ నుంచి వెళ్ళి వినబడే పేరు ఏంటంటే అజారుద్దీన్కి టికెట్ లేదు, నవీన్ యాదవ్కే టికెట్ వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఒకవేళ అజారుద్దీన్కి ఇస్తే హిందువుల ఓట్లు పడాయి, అందులో నో డౌట్. కాబట్టి ఓడిపోయే అవకాశం చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ నుంచి వెళ్ళి వి నవీన్ యాదవ్కు టికెట్ వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి మిత్రులారా. ఇక పోతే Bharatiya Janata Party. So Bharatiya Janata Party మొన్న జరిగిన ఎన్నికలలో బీజేపీ లెంకల దీప దీపక్ రెడ్డి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి. సో అలాగే ఇక బీజేపీ చెప్పుకోదగ్గ ప్రతిభ అనేది అక్కడ కనబరచలేదు లాస్ట్ మూడు ఎలక్షన్లలో. మొన్న లాస్ట్ ఎలక్షన్లో మాత్రమే దీపక్ రెడ్డికి ఇచ్చిర్రు, ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి. సో ఈసారి అంటే పబ్లిక్ టాక్ ఏం చెప్తుందంటే అక్కడ కొంచెం ఫెమిలియర్ ఫేస్ కావాలి, అంటే ఫేమ ఈ ముఖం అందరికీ తెలిసిన ముఖం కావాలి. కాబట్టి అక్కడ పరిశీలనలో ఇద్దరు పేర్లు ఉన్నాయి. నెంబర్ వన్ కొంపెల్లి మాధవలత, కొంపెల్ల మాధవిలత పరిశీలనలో. నెంబర్ టూ చికోటి ప్రవీణ్. అంటే ప్రజలు వీళ్ళిద్దరిట్లలో ఎవరినైనా ఒకరిని పెడితే బీజేపీ నుంచి వెళ్ళి కొంచెం టఫ్ ఫైట్ ఇచ్చే అవకాశం ఉన్నది, గెలిచే అవకాశం ఉన్నది అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో దీనిలో ముఖ్యంగా ఏంటంటే నెంబర్ వన్ కొంపెల్లి మాధవలత హైదరాబాద్ లోక్సభ నుంచి వెళ్ళి నిలబడ్డది. అసదుద్దీన్ ఓవైసీ మీద బిగ్ ఫైట్ చేసింది, టఫ్ ఫైట్ చేసింది. సో ఆ కారణం చేత కొంపెల్లి మాధవలత తెలంగాణలోనే కాదు మొత్తం భారతదేశంలోనే చాలా ఫేమస్ అయిపోయింది. మనం చూసినాం కొన్ని, మీకు కొన్ని వీడియోలు చూపించాలి మిత్రులారా. ఎందుకంటే ఈ కొంపెల్లి మాధవలత ఎవరు, అసలు గోపీనాథ్ వాళ్ళ అన్న ఎవరు అనేది ఒకసారి చూడండి. సో ఇది గోపీనాథ్ వాళ్ళ బ్రదరు వజ్రనాథ్. ఈయన ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు. కాబట్టి జనరల్గా ఏంటంటే ఎలక్షన్ ఉప ఎన్నికలో బాగా ఖర్చు పెట్టాలి కాబట్టి మాగంటి గోపీనాథ్ భార్యకి ఇస్తే ఆమె ఖర్చు పెట్టే అవకాశాలు తక్కువ, బీఆర్ఎస్ఏ పెట్టాలి. అదే ఈ యొక్క వజ్రనాథ్కి ఇస్తే ఖచ్చితంగా వజ్రనాథే ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి, బాగా బ్రహ్మాండమైన డబ్బులు ఉన్నాయి. సో కాబట్టి ఈ వజ్రనాథ్నే మూవ్మెంట్ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అలాగే లీగల్ కాంప్లికేషన్స్, వాళ్ళ మాగంటి గోపీనాథ్ భార్య మీద లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి వజ్రనాథ్కే టికెట్ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. నవీన్ యాదవ్, వి నవీన్ యాదవ్ ఈయనే. అలాగే కొంపెల్లి మాధవలత, మీకు అందరికీ సుపరిచితురాలే, బీజేపీ నుంచి వెళ్ళి కొంపెల్లి మాధవిలత. సో ముఖ్యంగా మీరు ఒకటి ఫొటోస్ చూడొచ్చు క్లియర్గా. వీళ్ళు కొంచెం యాజ్ ఈజ్గా సేమ్ ఉంటారు, కొంచెం బాల్డ్ హెడ్ తప్పితే ఇద్దరు సేమ్ ఉంటారు. కాబట్టి ఇక చూడండి క్లియర్గా అన్నదమ్ములు సేమ్. వీళ్ళు ఎక్కువ కూడా బయట కలుసుకునేది గోపీనాథుని వజ్రనాథ్. ఎందుకంటే అంటే అక్కడ ఉన్న జనాలు చెప్పుకుంటా ఉన్నారు, మాగంటి గోపీనాథ్ ఇంట్లో పనిచేసే పని పనులు చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారంటే అన్నదమ్ములకు ఒకరికంటే ఒకరు బాగా ఇష్టం కానీ బయటనే కలుసుకునేది, మరి ఎందుకు ఏమేమి సమస్యలు ఉన్నాయో మరి ఏందో ఏమన్నా తెలియదు. సో ఈయనకు నవీన్ యాదవ్, ఈయన అప్పుడు అసదుద్దీన్ ఓవైసీతో ఉన్నాడు ఎంఐఎం పార్టీలో, రేవంత్ రెడ్డి దగ్గర పోయిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మంచిగా ఉన్నాడు, అందరితో మంచిగా ఉన్నాడు. ఎట్లయినా టికెట్ కొడతాడు ఇక, no doubt no doubt ticket ఎట్లయినా కొడతాడు. ఇక కొంపెల్లి మాధవలత మీ అందరికీ తెలుసు, ఇక్కడ బాణం వేసింది, ఆడ బాణమేసుడు పతంగి కడియేసుడు ఇట్లా అనుకుండు, పతంగి కడియేసుడు అంటే మన అందరికీ తెలుసు. కొంపెల్లి మాధవలత చాలా ఫేమస్, అమిత్ షా కూడా బాగా మెచ్చుకున్నాడు. మొత్తానికైతే సెంట్రల్ ఫిగర్ అంటే మొత్తం దేశవ్యాప్తంగా చాలామందికి కొంపెల్లి మాధవలత తెలుసు. ఎందుకంటే అసదుద్దీన్ మీద ఓవైసీ మీద ఫైట్ చేయడము, టఫ్ ఫైట్ చేయడము, ఆ ప్రచారమే డిఫరెంట్గా ప్రచారం ఉండేది. ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీకి కూడా ఆమె పెద్ద అసెట్ అనుకోవచ్చు. సో కొంపెల్లి మాధవిలత బీజేపీ నుంచి మొదటి రేసులో, రెండో రేసులో చికోటి ప్రవీణ్ అయితే బాగుంటుందని అన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కొంపెల్లి మాధవలతకు టికెట్ వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో దీంతో ఏంటంటే మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ బీజేపీ నుంచి వెళ్ళి కొంపెల్లి మాధవిలత, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి వజ్రనాథ్, కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఈ యొక్క నవీన్ యాదవ్, వీళ్ళు ముగ్గురు కూడా గెలిచే అవకాశాలు, వీళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా పోటీ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి ఇందులో వీళ్ళు ముగ్గురు కనుక పోటీ చేస్తే ఇక్కడ టఫ్ ఫైట్ ఉంటుంది, చాలా టఫ్ ఉంటుంది ఫైట్. ఎందుకంటే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇంకో నాలుగో పార్టీ ఎంఐఎం నుంచి కూడా ఒకరు నిలబెడతారు. ఒకవేళ ఎంఐఎం నుంచి కనుక ఎంఐఎం నుంచి కనుక గట్టి క్యాండిడేట్ నిలబెడితే బీజేపీ గెలిచే అవకాశాలు, లేదా బీఆర్ఎస్ గెలిచే అవకాశం. ఈ కాంగ్రెస్కు కొంచెం అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎంఐఎం క్యాండిడేట్ను బట్టే కాంగ్రెస్కు అవకాశాలు, లేకపోతే ఇద్దరి మధ్యలోనే ఉంటుంది ఫైట్, బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే ఫైట్ ఉండే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ప్రస్తుతానికి ఉన్న ట్రెండ్స్ ఆ విధంగా ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఉన్న పబ్లిక్ టాక్ అది. సో ఆ విధంగా మరి ఈ ముగ్గురు అభ్యర్థులు ఉండే అవకాశం అయితే కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా వజ్రనాథ్ విషయంలో కూడా ఇంకోటి తెలియచ్చు, ఈ మధ్యకాలంలో ఒక లేఖ రిలీ విడుదలైంది. ఏంటంటే వజ్రనాథ్ మన గోపీనాథ్కు సంబంధించింది కూడా ఒక లేఖ రిలీజ్ అయింది. గోపీనాథ్ భార్య అంటే వాళ్ళ బిడ్డతో ఏం రాయించిందంటే, ఈ యొక్క ఈ కుమారి అంటే ఎవరంటే గోపీనాథ్ అమ్మను హాస్పిటల్లోకి వచ్చి చూడకుండా ఆ ఇంటెన్సివ్ కేర్లకు రావద్దు అని చెప్పి సెక్యూరిటీలకు లేఖ ఇచ్చారు. ఆ లేఖ కూడా బయటపడ్డది. సో కాబట్టి కొంత వాళ్ళ మీద సింపతి అనేది తగ్గింది జూబ్లీ హిల్స్ ప్రజలకు. గోపీనాథ్ ఉన్న రోజులు ప్రాబ్లం లేదు, గోపీనాథ్ పోయినాక కొంత గోపీనాథ్ వాళ్ళ కుటుంబ సభ్యులకైతే సింపతి అయితే కొంచెం తగ్గింది. మొత్తం ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వజ్రనాథ్ వైపే మళ్ళీళ్ళు, క్యాడర్ కూడా వజ్రనాథ్ వైపే మళ్ళీళ్ళు. సో మొత్తానికైతే అక్కడ వజ్రనాథ్, మాధవిలత, నవీన్ యాదవ్ ఈ ముగ్గురు కూడా పోటీలో ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నది మిత్రులారా. ఈ యొక్క విశ్లేషణ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.